నమస్తే, నా పేరు Sheikh Mohammed Ghouse, GS TV 786 my channel. నేను చేసే ప్రతి ఒక్క వీడియోని మీరు చూడాలంటే తప్పకుండా నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోలు మీకు చేరవేసే అవకాశం ఉంది, మరిన్ని సంగతులు మీకు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యొక్క ఛానల్ను GS TV 786 ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓకే, ఒక వారం క్రితం ఒక సంఘటన జరిగింది. మా బంధువులకు ఆయన చనిపోయారని మాకు చెప్పారు. సరేనండి, ఆ బంధువులకి కార్యక్రమాలకి వెళ్ళాం మేము. అక్కడంతా సవ్యంగా జరిగింది. ఆయన గొప్ప డివిజనల్ ఇంజనీరింగ్ అన్నమాట, AEDE అంటారు కదా, అట్లా రైల్వేలో ఒక గొప్ప ఇంజనీర్. ఒక డివిజన్ మొత్తం ఒకప్పుడు ఆయన హ్యాండ్ఓవర్లో ఉండేది. ఒకప్పుడు ఆయన హ్యాండ్ఓవర్లో ఉండేదన్నమాట. చక్కగా ఉద్యోగం చేసిన నాళ్ళు కనీసం ఆయన చేతి క్రింద, అంటే ఆయన క్రింద పనిచేసే ఉద్యోగులు కనీసం 400-500 మంది ఉద్యోగులు ఉండేవారు. వాళ్ళ ఇంట్లోనే కనీసం ఒక 10 మంది దాకా వర్కర్స్ ఉండేవాళ్ళు, రైల్వే ఎంప్లాయీస్ వర్కర్స్. బట్టలు ఉతకడానికి ఒకళ్ళు, అంట్లు తోమటానికి ఒకళ్ళు, ఇల్లు ఉడవటానికి ఒకళ్ళు, వంట వండటానికి ఒకళ్ళు. హ్యాపీగా దర్జాగా 60 సంవత్సరాలు ఆయన తన ఉద్యోగ విరమణ చేశాడు. సొంత ఊరు వచ్చి పెద్ద భవనాన్ని కట్టుకున్నాడు. భార్యాభర్తలు అందరూ సంతోషంగా ఉన్నారు. కాకపోతే ఆయనకి ఇద్దరు కుమార్తెలు, కుమారులు లేరు, ఇద్దరు కుమార్తెలు. ఆ ఇద్దరు కుమార్తెలు, ఒక కుమార్తె హైదరాబాద్లో సెటిల్ అయిపోయింది. ఒక కుమార్తె, రెండో కుమార్తెకి ఆరోగ్యం బాగోదు, బాల్యంలోనే తనకి ఏదో ప్రాబ్లం ఉంది, నరాల వీక్నెస్ అండి. ఆ నరాల వీక్నెస్తో పాపం పాప తన పనులు తను చేసుకోలేదు. అయినా ఎట్లా ఒకట్లా దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల అమ్మాయికి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన ఒక 10 సంవత్సరాలకి ఎట్లా ఒకట్లా పాపని కన్నది అమ్మాయి. అంతా హ్యాపీగా ఉన్నారు, అంతా బాగానే ఉన్నారు. చక్కగా ఒక 4-5 బిల్డింగ్లు ఉన్నాయి, వాటి రెంట్లు అవి వస్తాయి. ఈయన గారికి ఏమన్నా పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్తో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. అలా గడిచిపోతుంది. చిన్న కూతురు, చిన్న అల్లుడు, భార్య, భర్త నలుగురు కలిసి ఒక ఇంట్లో ఉండేవాడు.
కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, గుర్తుంచుకోండి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఒకేలా అందరినీ చూడదు. టైం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు కాలం తన ప్రతాపాన్ని చూపిస్తుంది. అప్పటిదాకా మనం గుడ్ టైం, బ్రహ్మాండంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, మనకేం బాధ లేవు, అవి ఇవి అనుకుంటాం. కానీ ఒక టైం వస్తుంది, భగవంతుడు ఒక టైం ఇస్తాడు. ఆ టైం ఆయనకి రాని వచ్చింది. 4 సంవత్సరాల క్రితం తన భార్య చనిపోయింది. ఎలా చనిపోయింది? చిన్న కారణమే ఆమె చావుకి పెద్ద కారణం అయిపోయింది. ఆమె ఇంట్లో ఒక గుమ్మం, ఇంటి గుమ్మం లేదు. ఒక తలుపుకి గుమ్మాలు ఉంటాయి కదా, గుమ్మాలు లేవు, ఒక గుమ్మం లేదు. కొత్తగా ఒక గుమ్మం కట్టించారు. డైలీ గుమ్మం లేదు కదా, అటు ఇటు దాటుతూ ఉంటుంది, మామూలుగా ఫ్రీగా ఉండేది. ఆ గుమ్మం కట్టింది ఆమెకి ఆలోచన లేదు. కాలు తగిలింది, కింద పడింది, కాలు ఇరిగింది. అప్పుడు ఇక అమ్మ ఆమె హాస్పిటల్కి వెళుతూనే ఉంది. కాకపోతే మన హాస్పిటల్ ఈ కట్టు కాకుండా కొత్తూరు వారి కట్లు ఏమి ఉంటాయి కదా, ఆ కట్లు వేయించుకుంది. అది సరిగ్గా సెట్ అవ్వలేదు, ఇన్ఫెక్షన్ వచ్చింది, చనిపోయింది. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరిని ఎలా మరణం వరిస్తుందో తెలియదు, ఎవరిని ఎలా భగవంతుడు శిక్షిస్తాడో తెలియదు. అలా ఆమె ఇంట్లో ఒక 10 మంది వర్కర్స్ ఉండి బ్రహ్మాండంగా బ్రతుకుతున్నారు ఒకప్పుడు. ఆఖరిగా ఆమె పరిస్థితి ఎలా అయిపోయిందంటే, నడవడానికి కాళ్ళు లేవు, అలా చాలా హీనమైన స్థితిలో తినటానికి తిండి కూడా తగ్గిపోయింది. ఒక విషయం గుర్తుంచుకోండి, మనకి చావు మొదలైందంటే ఫస్ట్ మన తిండి పడిపోద్ది. అప్పటి వరకు బాగా తిన్న మనం ఏ క్షణంలో అయితే, ఏ నిమిషంలో అయితే మన తిండి కనుక తగ్గిపోతే, మన తినే ఆహారం కనుక తగ్గిపోతే, ఆ క్షణం నుంచి మనం మరణాన్ని లెక్కేసుకోవచ్చు. అది మన మరణానికి మొదటి సూచిక మన తిండి పడిపోవటం, మనం తినకపోవటం, ఏది తిన్నా వామిటింగ్ అవ్వటం. ఇలాగే నా భార్యకు కూడా జరిగింది. నా భార్య గురించి మరొక వీడియోలో చెప్తాను నేను. అలా తిండి తినక మనలోని రోగ నిరోధక శక్తి తగ్గిపోయి, ఆమెలోని రోగ నిరోధక శక్తి తగ్గిపోయి ఆమె మరణాన్ని చవి చూసింది, మరణించింది, అయిపోయింది. అక్కడి నుంచి 4 సంవత్సరాలు బాగానే ఉన్నాడు భగవంతుడి దయ వల్ల. డిఈ గారు ఒక 6 మంత్స్ క్రితం అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకి బీపీ లేదు, షుగర్ లేదు, థైరాయిడ్ లేదు, ఏ రోగాలు లేవండి. కాకపోతే ఇప్పుడు 5 ఇయర్స్ బ్యాక్ నేను చెప్పేది ఏంటంటే, డబ్బు ముఖ్యమే కానీ డబ్బే ముఖ్యం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచించండి. మన కన్న తల్లిదండ్రులను పట్టించుకోండి. చిన్నతనంలో మనం తప్పటడుగులు వేస్తుంటే అవి అడుగులు తప్పురా అని మన చేతి పట్టుకుని, చేతి వేలు పట్టుకుని నడిపించి మన కాలకృత్యాలన్నీ తీర్చేసి ఎంత బాగా చూసుకుంటారండి మన తల్లిదండ్రులు మన చిన్నప్పుడు. మనం పెద్ద అయ్యాక వాళ్ళని పట్టించుకోవటం మానేస్తాం. అసలు ఎక్కడో అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేస్తున్నాడు అని ఈ తల్లిదండ్రులు తన కొడుకుల గురించి 10 మంది ముందు చెప్పుకోవటమే కానీ చివరికి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఎవరికి తెలుసు, వాళ్ళకే తెలుసుద్ది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచించండి. పెద్ద వయసు వచ్చారంటే కనీసం 80 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు దాటారంటే వాళ్ళు చిన్నపిల్లలతో సమానమే. చిన్నపిల్లలు చిన్నప్పుడు చిన్నపిల్లలు ఎలా ఉంటారో పెద్ద పెద్ద అయిన తర్వాత పెద్దవాళ్ళు కూడా అలాగే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఒక విషయం ఆలోచించి మన తల్లిదండ్రుల్ని మనం జాగ్రత్తగా చూసుకోవటం. మనకి నలుగురు ఐదుగురు కొడుకులు ఉంటారు. నలుగురు ఐదు కొడుకులు, ఒకడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఒకడు అమెరికాలో ఉన్నాడు, ఒకడు ఆఫ్రికాలో ఉన్నాడు, ఒకడు సౌదీలో ఉన్నాడు, ఒకడు రియాద్లో ఉన్నాడు. ఐదుగురు ఎక్కడో ఉంటారు. చస్తే చూడటానికి కూడా రారు. ఇది ఒక బతికేనా మంది?
నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బాగా నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మరవద్దు ప్లీజ్.